హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మునగాకు పప్పు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మునగాకు తయారు చేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత టమాటాలని, కొంచెం చింతపండుని రెడీ చేసి పెట్టుకోవాలి, నిమ్మకాయ సైజ్ అంతా. తర్వాత కందిపప్పుని ఒక అరగంట ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది కూడా. తర్వాత నానబెట్టుకున్న పప్పుని వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పప్పు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తరువాత కడిగి పెట్టుకున్న మునగాకుని పప్పులో వేసేసుకోవాలి. మునగాకు వచ్చేసి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మునగాకులో మూడు వందల యాభై రోగాలకు పైగా నయం చేసే గుణం ఉంది, ఐరన్, కాల్షియం. తరువాత మునగాకు కంటికి కూడా చాలా చాలా మంచిది. ఒకసారి ఒక వారంలో ఒక రెండు సార్లు తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా మంచిది. తర్వాత మునగాకు కడిగి వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మీరు ఎంత తినగలరో చూసుకొని కారం అయితే వేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే రానివ్వాలి. ఈ విధంగా మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిక్స్ సెవెన్ విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత పప్పుకైతే తాలింపు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి ఫస్ట్గా. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా దంచి వేసుకోవడం వల్ల వెల్లుల్లి రెబ్బలు మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు ఎంత బాగా మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే పప్పు టేస్ట్ అయితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని పప్పులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ సాల్ట్ వచ్చేసి ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కసారి పప్పు ట్రై చేయండి.
విధంగా తయారు చేసుకుంటే రైసు, చపాతీలకు కూడా చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.